దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా పునరుత్థానపు శుభాకాంక్షలను తెలియజేయుచూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనములలో మత్తయి సువార్త 28వ అధ్యాయము మొదటి వచనము నుండి 10వ వచనం వరకు మనము గమనించినప్పుడు,
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలివారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియును. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పితిననెను. వారు భయముతో మహానందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనెను.
చదువుకున్న వాక్య భాగములలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానమును గురించి చక్కగా మనకు తెలియపరచబడుతూ ఉన్నది. ఈ అధ్యాయం అంతటిలో కూడా ప్రాముఖ్యముగా మనము గమనించే ఆత్మీయ విషయములు ఏమిటంటే, క్రీస్తు యొక్క పునరుత్థానమును, యేసు యొక్క ప్రత్యక్షతలు అందరికీ కనబడటము, సైనికులచే అబద్ధ ప్రచారము చేయుట, మరి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శిష్యులకు ఇచ్చినటువంటి అధికారములను గురించి 28వ అధ్యాయం అంతటిలో కూడా గమనించుచూ ఉన్నాం. మరి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పునరుత్థానము చెందుటను గురించి మొదటి 10 వచనములలో గమనించగలుగుతూ ఉన్నాం. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ప్రియులారా, దానికి ముందుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వెళ్ళిన మార్గములలో శ్రమలు ఎదుర్కొన్నాడు, హింసించబడ్డాడు, అన్యాయమైన తీర్పులు పొందాడు. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి పలు విధాలుగా ఆయనను శ్రమ పెట్టినట్లుగా ముందటి అధ్యాయములలో మనము చూస్తూ ఉన్నాం. ఆయన దొంగల మధ్యలో ఒక సిలువ వేయబడిన వ్యక్తిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి గమనించుచూ ఉన్నాం. మరి ఆ విధంగానే యేసు ప్రభువుల వారు పాపులను రక్షించుట కొరకు పాప మార్గములో బ్రతుకుచున్న వారికి రక్షణ ఇచ్చుట కొరకు, చీకటిలో కూర్చున్న వారికి, చీకటిలో నడిచేవారికి వెలుగును ఇచ్చుట కొరకు, అంధకారములోను సాతాను బంధకముల చేత బంధించబడిన వారికి విడుదలనిచ్చుట కొరకు యేసు ప్రభువు వారు కల్వరిలో మరణించాడు. ఇవన్నీ కూడా ముందటి అధ్యాయములలో యేసు ప్రభువు యొక్క కల్వరి శిలువను గురించి బహు చక్కగా 4 సువార్తలలో మనము గమనించుచూ ఉన్నాం. యేసు ప్రభువు వారు సిలువ వేయబడిటకు గల కారణములనేవి ప్రవచన వాక్యములు నెరవేర్చబడుటకు ఇలాగు జరుగుతూ వచ్చాయి. మరి ఆ విధంగానే ప్రవచన వాక్యములు ఆయనను గురించి ఏవైతే చెప్పబడ్డాయో ఆ విధంగానే ఆయన మరలా తిరిగి లేచి ఉన్నాడని మనము నమ్ముతూ ఉన్నాం. పరిశుద్ధ లేఖనములో కూడా మనకు బోధించుచూ ఉన్నవి. పాత నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి చెప్పబడిన ప్రతి ప్రవచనములనేవి యేసు ప్రభువు కాలములో నెరవేర్చబడ్డాయి. కనుక నా ప్రియ దేవుని బిడలారా, యేసు ప్రభువు వారు ఒక సందర్భములో శిష్యులతో ఆయన చెప్పిన మాటలను గురించి మనము గమనించినట్లయితే, ఇదిగో మనుష్య కుమారుడు మనుష్యుల చేతికి అప్పగించబడబోతూ ఉన్నాడు, సమాధి చేయబడి తిరిగి మూడవ దినమందు లేపబడును అని చెప్పి శిష్యులకు ముందుగానే యేసు ప్రభువారు తెలియజేశారు. మరి ఆ విధంగా గమనించుచూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు పట్టబడ్డాడు, ఆయన శ్రమ పెట్టబడ్డాడు, హింసించబడ్డాడు. తరువాత కల్వరి శిలువలో ఆయనను సిలువ వేసినప్పుడు ఆ సిలువ ఆయన మోసుకుంటూ గొల్గొతా అనే ఆ స్థలమునకు వెళ్ళి అక్కడ సిలువ వేయబడిన కార్యములన్నీ కూడా మనము గమనించాం. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి పునరుత్థానుడయ్యున్నాడని క్రైస్తవ సమాజం అంతా కూడా నమ్ముతూ ఉన్నది. నమ్ముట మన పని, దేవుడు దాని వలన గొప్ప కార్యములను చేయగలుగుతూ ఉన్నాడు. కనుక క్రైస్తవ సమాజం అంతటి కూడా యేసు ప్రభు యొక్క పునరుత్థానం మీద ఆధారపడి ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ మనము చదువుకున్న వాక్య భాగములలో విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. వీరు సమాధిని చూడడానికి వెళ్ళి ఉన్నట్లుగా మత్తయి సువార్తలో రాయబడి ఉన్నది. మరి మార్కు సువార్తలోను, లూకా సువార్తలోను, యోహాను సువార్తలలో మనము గమనించినప్పుడు మగ్దలేని మరియకు మొదటిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమైనట్లు మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ వచనములో గమనించగలుగుతూ ఉన్నాం. మగ్దలేని మరియకు మొదటిగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఇలా మనం చెప్పుకుంటూ వెళుతున్నట్లయితే అనేక సంఘటనలు అనేవి పరిశుద్ధ లేఖనములలో మనము తెలుసుకోగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, ప్రాముఖ్యముగా యేసు ప్రభువారు పునరుత్థానుడై ఉన్నాడని మనము నమ్మాలి. యేసు ప్రభువారు మరణాన్ని జయించాడు, సమాధిని గెలిచాడు, సాతానుని గెలిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద మన యొక్క విశ్వాసం అనేది సంపూర్ణముగా ఉంచవలెను. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు పునరుత్థానుడై ఉన్నాడని నమ్ముతూ ఉన్నామో మన జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది కలుగుతూ ఉన్నది. మరి ఈ రోజుల్లో చాలామంది ఎలా మారిపోతూ ఉన్నారన్నట్లయితే, వారు యేసు ప్రభువారు పునరుత్థానము చెందలేదనియు, యేసు ప్రభువారు ఆయన శిష్యులు వచ్చి ఆయనను ఎత్తుకొని పోయారనియు, యేసు ప్రభు వారిని ఇంకా పలు రకాలుగా పలు విధాలుగా మనుష్యులు తలంచేవారుగా ఉంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడాయను. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడాయను. ఆయన మరణమును గెలిచాడు, సమాధిని గెలిచాడు, పునరుద్ధానుడై తిరిగి లేచాడు. తిరిగి లేచాడనే మాటను మనము గమనించినట్లయితే ఇక్కడ మనం చదువుతూ ఉన్న వాక్య భాగములలో రెండవ వచనాన్ని మనము గమనించినప్పుడు, ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొరలించి దాని మీద కూర్చుండెను, అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. ఈ సంభవాలను చూసి అక్కడికొచ్చిన వారు భయపడి వారు వణికి చచ్చిన వారి వలె ఉన్నారని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. అనగా మరి రోమా సైన్యము లేకుంటే రోమా యొక్క అధికారమును బట్టి యేసు ప్రభువారు సమాధి చేయబడిన తర్వాత దానికి ఒక సీల్ వేయబడినట్లుగా అక్కడ సైనికులు కూడా కావలి ఉన్నట్లుగా దేవుని వాక్యం అనేది మనకు బోధించుచూ ఉన్నది. కనుక భద్రము చేయబడిన యేసు ప్రభు యొక్క శరీరము భద్రము చేయబడుటకు అక్కడ ఏం చేశారంటే రోమా అధికారులు కావలి ఉండినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఇంత భద్రము చేయబడినటువంటి ఈ యేసు ప్రభు యొక్క శరీరమును గురించి మనము గమనించినప్పుడు ఆ క్రింద వాక్య భాగములలో 12వ వచనాన్ని మనం చూస్తున్నట్లయితే 11వ వచనం, వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణములోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. కాబట్టి వారు పెద్దలతో కూడా కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు రాత్రి వేళ వచ్చి అతనిని ఎత్తుకుని పోయిరని మీరు చెప్పుడి. చూడండి, ఒక అబద్ధమైనటువంటి ప్రచారం అనేది ఇక్కడ జరుగుతూ ఉన్నది.
పై వాక్య భాగములలో మనము గమనించాము, 6వ వచనములో ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు, రండి ప్రభువు పండుకొనిన స్థలమును చూచి అని చెప్పి మనం చదువుతాం. కానీ ఈ 11, 12 వచనములో మనము గమనించినట్లయితే వారు చెప్పుచున్న మాటలేమిటి? కొంత ద్రవ్యము వారి సైనికులకు ఇచ్చి, మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తుకుని పోయిరని మీరు చెప్పుడి అని చెప్తూ ఉన్నారు. మరి ఈ రోజుల్లో కూడా ఇలాగనే అబద్ధ ప్రచారములనేవి జరుగుతూ ఉన్నాయి. అబద్ధ కార్యములనేవి జనులలోనికి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. అసత్యములనేవి ఈ రోజుల్లో ప్రపంచమంతటిను కూడా తాండవమాడుచూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, ఇది ఆది కాలములోనే, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఆ మరణ దినము ఆ సమయములలోనే వారు చెప్పిన మాటలేమిటి? కొంత ద్రవ్యం ఇచ్చి యేసు ప్రభువును మేము నిద్రపోవచ్చుండగా వారి శిష్యులు వచ్చి ఎత్తుకుని పోయారు అని చెప్పండి అని చెప్పి వారికి చెప్తూ ఉన్నారు. కానీ వాక్యం ఏమి సెలవిస్తూ ఉన్నది? ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను చెప్పినట్టే ఆయన లేచాడు. యేసు ప్రభు వారు ఎప్పుడు చెప్పాడు? యోహాను సువార్తలో 2వ అధ్యాయము మనము గమనించినట్లయితే, యోహాను సువార్త 2వ అధ్యాయములో మనము చదువుతున్న వాక్య భాగములలో యోహాను సువార్త 2వ అధ్యాయము, ఆయన ఆలయమును చూసి కొన్ని మాటలను చెప్పుచూ ఉన్నాడు. యోహాను సువార్తలో 2వ అధ్యాయము 18వ వచనము నుండి మనము గమనించినప్పుడు, కాబట్టి యూదులు నీవు ఈ కార్యములు చేయుచున్నావే, ఏ సూచక క్రియను మాకు చూపెదవని ఆయనను అడుగగా, యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి, 3 దినములలో దానిని లేపుదునని వారితో చెప్పెను. యూదులు ఈ దేవాలయము 46 సంవత్సరములు కట్టిరే, నీవు 3 దినములలో దాన్ని లేపుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను. ఆయన మృతులలో నుండి లేచిన తర్వాత ఆయన ఈ మాట చెప్పెనని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకుని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిరి. చూడండి, ఇక్కడ దేవాలయమును గురించి యూదులు అడుగుచూ ఉన్నారు.
ఈ దేవాలయము కట్టడానికి 46 సంవత్సరాలు పట్టింది. మరి దీనిని పడగొట్టి 3 దినములలో నీవు మరలా కట్టి లేపదు అని అంటున్నావు అని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, నా శరీరం అనే దేవాలయమును గురించి ఆయన అక్కడ వారికి తెలియజేస్తూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, వాక్య భాగములలో చెప్పబడినటువంటి మాటలను మనము నమ్మాలి. యేసు ప్రభువు మరణించాడు, సమాధిని గెలిచాడు, తిరిగి మూడవ దినమందు లేపబడ్డాడని మనము నమ్మాలి. కనుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 15వ అధ్యాయములో 53వ వచనము నుండి చివరి వాక్య భాగముల వరకు మనము గమనించినట్లయితే,
క్షయమైన ఈ శరీరము
క్షయమైన ఈ శరీరమును
అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది.
అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది,
మర్త్యమైన ఈ శరీరము
మర్త్యమైనటువంటి ఈ శరీరమును
అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు,
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది
ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు
అమర్త్యతను ధరించుకొనినప్పుడు
విజయమునందు మరణము మృంగివేయబడెను
విజయము అందు మరణము మృంగివేయబడెను
అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
అని రాయబడిన వాక్యం అనేది నెరవేరెను.
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ ముల్లెక్కడా?
ఓ మరణమా నీ ముల్లెక్కడా?
మరణపు ముళ్ళు పాపము,
మరణపు ముళ్ళు పాపము,
పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే.
పాపమునకున్న బలము ధర్మశాస్త్రము అని చెప్పుచూ ఉన్నాడు. పౌలు భక్తుడు ఈ కొరింథీ పత్రికలో మనము సాధారణముగా ఈ భూస్థాపితమైన కార్యములకు ఈ వాక్య భాగములను మనం చదువుతుంటాం. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించాడు. మరణమునకు ఉన్న మూల కారణము లేకుంటే ఆ ముళ్ళు అనేది దేనికి సూచనగా ఉన్నది అని మనం గమనించినప్పుడు ఇక్కడ మరణపు ముళ్ళు పాపము అని చెప్పబడుతూ ఉన్నది. పాపం అనేది యేసు ప్రభువులో లేదు. పాపము మనుషునిలో కనబడుచు ఉన్నది. దావీదు భక్తుడు అంటున్నాడు, నా తల్లి పాపములో నన్ను గర్భము ధరించెనని చెప్పుచూ ఉన్నాడు. పాపమునకున్నటువంటి మూల కారణము ఏమై ఉన్నది?
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన సమయములలో అనగా ఈ పునరుద్ధాన దినమందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపమును జయించాడు, పాతాళమును జయించాడు. పాపమును జయించాడు, పాతాళమును జయించాడు. కనుకనే ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ పాతాళమా నీ విజయం ఎక్కడా అని చెప్పుచూ ఉన్నాడు. కనుకనే మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి ప్రవచన గ్రంథములలో మనం చదువుతున్నప్పుడు 16వ కీర్తనలలో మనం చదువుతున్నట్లయితే 16వ కీర్తన ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలు అనగా దావీదు భక్తుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పునరుత్థానమును గురించి ముందుగానే ఆయన ప్రవచించుచూ ఉన్నాడు. 16వ కీర్తన 10వ వచనం 11వ వచనములో గమనించినప్పుడు, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని చెప్పుచూ ఉన్నాడు. చూడండి, 10వ వచనములో చెప్పబడిన మాటలు, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పునరుత్థానమును గురించి చెప్పబడినటువంటి మాటలు. నా ప్రియ దేవుని బిడలారా, ఆయన చెప్పినట్టుగానే తాను లేచి ఉన్నాడు. మనమందరము కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం మీద విశ్వాసం ఉంచాలి. ఆ పునరుత్థానపు యొక్క శక్తి మనలోనికి ప్రవేశించి చావునకు లోనైన మన శరీరములన్నీ కూడా తిరిగి మనము బ్రతికించబడుటకు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానపు యొక్క శక్తి మనలో కూడా కలిగి ఉన్నట్లయితే మనము జీవింపజేయబడే వారముగా ఉంటున్నాం. ఈ స్త్రీలు సమాధిని చూడడానికి వెళ్ళారు. మరి సమాధిని, ఆ రాయిని పొరలించిన కార్యాన్ని కూడా వారు చూశారు. మరి అక్కడున్నటువంటి సైనికులు చచ్చిన వారి వలె పడిపోయి ఉన్నారు. మరి ఈ స్త్రీలు అనుకుని ఉండవచ్చు, నా ప్రభువుని ఎవరో ఎత్తుకుపోయారని చెప్పి వారు చెప్పిన మాటలను కూడా సువార్త భాగములలో చదువుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మరణాన్ని జయించాడు, సమాధిని గెలిచాడు, పాతాళమును జయించాడు. ఆయన శిష్యులకు 40 దినములలో ఆయన అగుపడుచు అనేక విషయములను గురించి వారికి బోధిస్తూ మరి ఆ కార్యములన్నీ కూడా సువార్త భాగములలో చెప్పబడుతూ ఉన్నాయి. కనుక యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం అనేది చాలా విశేషమైనది. ఆ పునరుత్థానము మనము నమ్మినప్పుడు మన జీవితంలో ఒక గొప్ప విజయం అనేది కలుగుతూ ఉన్నది. కనుక ఆయన ఏ విధంగా ఎఫెసీ రాసినటువంటి పత్రికలో మనం చదువుతున్నాము, ఆయన ఆరోహణం అవుతూ ఉన్నప్పుడు చెరను చెరగా కొనిపోయెనని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. కనుక అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 9వ వచనములో కూడా మనం చదువుతూ ఉన్నాము.
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను.
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను.
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుత్థానము చెంది ఆయన ఆరోహణమయ్యాడు. ఆరోహణమైన తరువాత ఆయన మన పక్షముగా తండ్రి సన్నిధిలో కుడి పార్శ్వమందు నిలబడి మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, పునరుత్థానమందు విశ్వాసముంచినప్పుడు ఆ విశ్వాసం అనేది మన జీవితంలో గొప్ప కార్యములను చూడడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ సమయములో మరి ముఖ్యముగా పునరుత్థానము చెందిన ఈ దినమందు, అవును ప్రభువా, మీరు మరణాన్ని జయించారు, సమాధిని గెలిచారు, పాతాళమును జయించారు, సాతాను యొక్క తలను ప్రభువా కల్వారి శిలువలో మీరు చితక త్రొక్కినందుకు స్తోత్రాలు. మరి మా జీవితములో ప్రభువా పాపమనే ముళ్ళును ప్రభువా మీరు విరిచారు తండ్రి. పాతాళమునకు వెళ్ళవలసిన మా జీవితాలను మరొకసారి కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మమ్ములను ప్రభువా విడిపించినందుకు స్తోత్రాలు. మీరు ఏ విధముగా పాతాళమును జయించారో, మరణపు ముళ్ళును ఏ విధముగా విరిచారో, ఆ విధంగానే మేము కూడా ప్రభువా మీ పునరుత్థానం మీద నమ్మకముంచి ఈ జీవితాన్ని కొనసాగించే కృపను మాకు దయచేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మార్పు కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాం. లోకమంతటిలో కూడా ప్రభువా ఈ దినమందు అనేకులు ప్రభువా నాదా పునరుత్థానము, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడని అనేకులు ప్రభువా ఆనందముతో మీ సన్నిధిలో గడుపుతూ ఉన్నారు. మరి మేము కూడా మీ సన్నిధిలో ప్రభువా గడపడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. మరి మా జీవిత కాలం అంతయు ప్రభువా దేవా మీ నిత్య జీవము చేత మమ్మల్ని నింపి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రతి విశ్వాసి యొక్క కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. శోధనలు, కష్టములు, శ్రమలు, ఇబ్బందులు ఏవైనప్పటికీ దేవా వాటిని మేము చూడకుండా మీరు జయించిన ఏ విధముగా జయవీరుడిగా మీరు నాద నిలిచి ఉన్నారో మీ యందు మేము నమ్మకం ఉంచి దేవా మా జీవితంలో నాదా విశ్వాసము కలిగి మా యొక్క విశ్వాసం అనేది స్థిరపరచబడినట్లుగా ప్రార్థిస్తూ ఉన్నాం. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.